రాష్ట్రంలో అభివృద్ధి పక్కకు పెట్టండి ఏపీని. ఏపీ అభివృద్ధి పక్కకు పెడితే రాష్ట్రంలో సంచలనం అంటే సంచలనమై జరుగుతూనే ఉన్నాయి. రాజకీయంగా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం, ఒకరి మీద ఒకరు నిందలు చేసుకోవడమే తప్ప ఏపీని అభివృద్ధి చేసే పరిస్థితే లేదన్నట్టుగా జరుగుతుంది ఇప్పుడు రాష్ట్రంలో. ఒకటి కొరియోగ్రాఫర్ జానీ విషయం, తర్వాత బాబు గారు తిరుపతి లడ్లు గురించి, తర్వాత కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన, తర్వాత స్టీల్ ప్లాంట్, వీటి మీద మొత్తం జరుగుతున్నాయి. స్టీల్ ప్లాంట్ అంటే పాపం అది చాలా న్యాయమైన పద్ధతి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చిన్న పిల్లలకి చెప్పినట్టు మొత్తుకున్నారు, అయినా వినలేదు, అది వాళ్ళకే వదిలేద్దాం. రెండోది తిరుపతి లడ్లు. అసలు ఇది ఎంత దారుణమైన కామెంట్ అంటే అసలు దారుణాతి దారుణం. అసలు తిరుమల తిరుపతి అంటే ఆ వెంకటేశ్వర స్వామి తలుసుకుంటేనే నీ కష్టాలు తీరిపోయాయి అనే విధంగా ఉంటాయి. కానీ ఇప్పుడు ఏదైతే బాబు గారు 40 ఇయర్స్ బాబు గారు, సీనియర్ బాబు గారే ఆ మాటలు మాట్లాడారంటే ఎంత దారుణమో చూడండి. ఆ లడ్డు కోసం ఎంత ఎగబడతామంటే అంత ఎగబడతారు. మొన్న ఈ మధ్య కాలంలోనే కూటమి ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. ఏమని? ఎవరికైనా లడ్డు ఎక్స్ట్రా లడ్డు కావాలంటే ఆధార్ కార్డు తీసుకుపోవాలా, ఆధార్ కార్డు చూపించి ఎక్స్ట్రా లడ్డు తీసుకోవాలని అప్పుడు తీవ్రమంటే తీవ్రమైన విమర్శలు కురిపించారు కూటమి ప్రభుత్వం మీద. దాన్ని ఇప్పట్లో అమలు చేసేటట్టుగా కొంచెం స్టాప్ చేశారు అనుకోవచ్చు. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏకంగా బాబు గారే దాన్ని ఒక ప్రకటన చేశారు. తిరుపతి లడ్డులో గత ప్రభుత్వం వాళ్ళు నెయ్యికి బదులు జంతువులకు సంబంధించిన కొవ్వు కలిపారని. అబ్బా, ఇది చెప్పుకోవడానికే నిజంగా ఇది కానీ నిజమైతే అటు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారికైనా శిక్ష పడాల. ఏదైతే నెయ్యి పంపించిన కంపెనీ వాళ్ళైనా సరే, ప్రభుత్వం రన్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, మిగతా వాళ్ళందరికీ శిక్షణ పడాలి. అలా కాకుండా ఏదైతే కూటమి ప్రభుత్వం బాబు గారు కానివ్వండి, మిగతా వాళ్ళు కానీ ఏదైతే కామెంట్ ఎక్కువ శాతం బాబు గారే ఈ కామెంట్ చేసింది జంతువులకు సంబంధించింది. అంటే ఇది ఈ మాట మాట్లాడేటప్పుడు హిందువుల మనోభావాలందరికీ దెబ్బతింటాయి. అంటే బాధ అనిపించింది, ఏంది ఇంత దారుణంగా ఉండదు తిరుపతి లడ్డు అనేది. ఎందుకంటే ఆ ప్రసాదం తింటుంటే ఒక్కరు తినేది కాదు, తీసుకొచ్చి ఇంటి దగ్గర కనీసం ఒక 100 మందికి పంచుతారు. అది ఎంతో భక్తితో, అలాంటి భక్తితో ఉన్న ప్రసాదాన్ని ఎంత దారుణంగా చేశారు. పైపెచ్చు దీని గురించి ఇలా చెప్పడం అనేది చాలా అంటే చాలా బాధాకరమైన. ప్రభుత్వం తక్షణం అంటే తక్షణం దీని గురించి తీసుకొని దీని గురించి తీసుకొని చర్య తీసుకొని దీనికి ఖచ్చితంగా ఎవరైతే దీన్ని చేశారో దాన్ని ఖచ్చితంగా శిక్ష పడే విధంగా వెళ్తే, మా బాబు గారు అన్నది తప్పు అయినా ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చేసిన వాళ్ళైనా సరే కఠినంగా అంటే కఠినంగా శిక్ష అయితే ఇవ్వాల. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఇంకోటి జానీ మాస్టర్ది. ఈ 3 100 రోజులు ఏదైతే కూటమి ప్రభుత్వం 100 రోజులు ఇటు జానీ మాస్టర్. జానీ మాస్టర్ అంటే పక్కకు పెట్టాలి, పనికి మాలిన విషయం, దాని గురించి మాట్లాడుకోవడం కానీ వేస్ట్. కూటమి ప్రభుత్వం 100 రోజులదంటే 100 రోజులదంటే 100 రోజులకి 100 అరాచకాలంటే ఎక్కువే చేశారని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పక్కకు పెట్టండి, అరాచకాలే ఎక్కువైనాయని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో వీటి గురించే సర్క్యులేషన్ అయ్యి సర్క్యులేషన్ అయ్యి సర్క్యులేషన్ అవుతుందే తప్ప ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధికి నోచుకోలేకపోతుందనే చెప్పుకోవచ్చు.